మా పేరు జవహర్ నరసింహారావు. మాది కిరాణా షాప్, మాది బంటిపల్లి రోడ్లో. ఇట్లా మా అమ్మాయి వివాహం గురించి కొద్దిగా లేట్ అవుతున్న ఉద్దేశంతో JKR దగ్గరికి రావడం జరిగింది. JKR దగ్గరికి వస్తే ఆయన సలహా మేరకు, ఆయన చెప్పిన అన్నీ కూడా సూచనల మేరకు పూజా కార్యక్రమం అయితే ఆయన ఇచ్చిన ఆ పేరు మార్పుడు చెప్పటం చెందటం అవన్నీ కూడా అలాంటివన్నీ కూడా వాళ్ళు పాప కూడా బాగా సక్సెస్గా చేసింది. చేసిన కార్యక్రమం మొదలుపెట్టిన 3 నెలలలోపే వివాహం సంబంధం కుదరటం, ఒక 2 నెలలనే మళ్ళీ తర్వాత వివాహం జరిపించడం జరిగింది. అట్లాగే ఏదైనా అవసరమైతే అట్లాగే మనకు తెలిసిన వాళ్ళు కూడా ఇలా పలానా చోటకి వెళ్ళండి, వెళ్తే బాగానే చెప్తున్నారు, లేక వెళ్ళని చెప్పి నేను చాలామందిని పంపించడం కూడా జరిగింది. ఎవరైనా ఇబ్బంది ఉన్నా ఏదైనా మ్యారేజ్ విషయంలో కానీ ఇంకో రకంగా కానీ ఆస్తిపరంగా కానీ ఏ రకమైనా సరే ఇబ్బంది ఉన్నవాళ్ళు వచ్చి కలిస్తే దాన్ని తగు సూచన చేసి అది ఏ రకంగా చేస్తే బాగుంటుందో దాన్ని సరైన సజెషన్ ఇచ్చి ఆయన శాయశక్తులా కృషి చేసి ఇస్తారని హామీ చేస్తారని చెప్పి తెలియపరుస్తున్నాను. ఇప్పుడు అంతేకాకుండా వాస్తుపరంగా కూడా బాగా చూస్తూ ఉంటారు. ఇక్కడ శ్రీహరిపురం మల్లుడు గారి ఇంటికి కూడా పంపించడం జరిగింది. అక్కడ సూచి చెప్పారు. మరి దాని మార్పులు చేర్పులు చేయాలని చెప్పారు. ఆ మార్పులు చేర్పులు చేసుకుంటే బాగుంటుందని చెప్పడం జరిగింది.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ప్రతిరోజు కూడా ఇల్లు శుభ్రపరిచేటప్పుడు ఈ యొక్క చిన్న మాటని మనసులో అనుకుని గనక మీరు ఇల్లు శుభ్రపరిచినట్లయితే లక్ష్మీ కటాక్షం తప్పక వచ్చి తీరుతుంది. ఏమిటి అని అనుకుంటున్నారా? సహజంగా మనం పొద్దున్నే లేవగానే మనం ఇల్లుని శుభ్రపరచటానికి చీపురి కట్టని తీసుకొని శుభ్రపరుస్తాం. ఆ చీపురి కట్ట పట్టుకోబోయే ముందే శ్రీం శివాయ నమః, శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని మనసులో ఒక 3 సార్లు లేక 5 సార్లు అనుకుని ఆ చీపురి కట్టను పట్టుకుని చక్కగా మీరు ఇల్లును శుభ్రపరచాలి. శుభ్రపరిచే విధానం కూడా ఈశాన్యము నుండి నైరుతి భాగానికి తీసుకుని వెళ్ళాలి. ఊడ్చే విధానం ఆ పోగును తీసుకువెళ్ళి నైరుతి భాగంలో పెట్టి అక్కడ మీరు ఎత్తి పారబోయాలి. ప్రతి గదిలో కూడా ఇదే విధానాన్ని అవలంబించాలి. ఇలా గనక మీరు చేసినట్లయితే లక్ష్మీ స్థిర నివాసి అయి మీ ఇంట్లోనే ఉంటుంది. ఇకపోతే చీపురు కట్ట పెట్టే విధానం కూడా చాలా జాగ్రత్త వహించాలి. ఏమిటి అనంటే పట్టుకునే కట్ట భాగంలో మీరు పైకి పెట్టి కుంచులు కిందకి పెట్టినట్లయితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. లేదు అంటే గనక మీరు ఆ కుంచెను పైకి పెట్టి కట్టను కిందకు పెడితే ఆ పుల్లలు ఓడిపోతాయనో లేదా కొంచెం పాడైపోతుందనో ఇలా గనక మీరు ఆలోచించి ఆ విధంగా గనక చేసినట్లయితే మనకి ఇంట్లో అరిష్టము అని చెప్పి మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు.
కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ కూడా చీపురు కట్ట పెట్టే విధానం చాలా ఆలోచించి ఆచితూచి అడుగులు వేసి ఈ విధంగా గనక మీరు చేసినట్లయితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే చీపురు కట్టని మనం ఉత్తర వాయువ్య భాగంలో పెట్టుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉండి తీరతాయి. సహజంగా మనం ఇంట్లో ఏ మూల పడితే ఆ మూల చీపురు కట్టలు కానీ కర్ర పుల్లలు కానీ పెట్టకూడదు. ముఖ్యంగా ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యంలో చీపురు కట్టలు పెట్టినట్లయితే మనకి జ్యేష్ఠాదేవి ఉంటుంది. ఆ ఇంట్లో ఎప్పుడైతే చీపురు కట్ట అక్కడ ఉందో లక్ష్మీదేవి బయటకు వెళ్ళి జ్యేష్ఠాదేవి కొలువు తీరు ఉంటుందని చెప్పి మన పెద్దలు తెలియజేస్తున్నారు. కాబట్టి చిన్న ఈ యొక్క విషయాన్ని ఎరుకతో మనం తెలిసి తెలియకో చేసే పనిది, దానివల్ల మనకి లక్ష్మీ వినాశనం అంటే అధిక ఖర్చులు, తెలియకుండానే మన ఇంట్లో దోబరా ఖర్చులు అయిపోవటం, డబ్బు నిలబడిపోవటం, ఇలా జరగటానికి కారణం మనం చేసే దైనందిన జీవితంలో తెలిసి కానీ తెలియకని చేసే చిన్న చిన్న తప్పులని గుర్తెరిగి ఈ చిన్న విషయాల్ని మీ మనసులో పెట్టుకుని గనక ఆచరించినట్లయితే మంచి శుభ ఫలితాలతో పాటుగా లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షములు తప్పక కలిగి తీరుతాయి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే మా JKR Jayam TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః.